నమస్తే రైతన్న, చూడండి హార్వెస్టర్ కోసిన సత్తని, అంటే హార్వెస్టర్ కోసి వెనక పిప్పి పాడేస్తుంది కదా కొయ్యల్ని, కందికట్టని కొయ్యలు అలాగే ఉంటాయి. ఇలా ఒక్కసారిలో ఉన్నదాన్ని మన మేధావులు, అదే గొర్రెలు మేపే మేధావులు ఎలా చేసినారు చూడు. తీసి తీసి అంతా కొయ్యల మీద పడేస్తే ఇప్పుడు ఎలా కుప్పేసుకోవాలి దీన్ని? వాళ్ళ గొర్రెలు మేయడానికేమో వాళ్ళు పని చేసినారు. ఆల్రెడీ మేపండి రా మేపండి రా, ఎన్నాళ్ళైనా మేపండి రా అని చెప్తే ఇలా చేస్తే ఎలా చూడండి అన్న, మీరే చూడండి ఎలా కుప్పేసుకోవాలో. ఇట్లా ఉంటే ఒక సాల్లో పోతే ఏదో ఇట్లా కుప్పేసుకోవడానికి వస్తుంది. చూడు, ఇక పక్కన పక్కన వచ్చినట్టునే ఉంది చూడు. ఇట్లా పని చేస్తారు మనోళ్ళు, మహా మహా మేధావులు. చూడండి, మా సేను సత్త కుప్పేస్తున్నాను. కందికెట్టే అది పెద్ద మిషన్ కోసినది, హార్వెస్టర్ కోసిన దాన్ని కుప్పేస్తున్నా. చూడండి బాగుందో లేదు. పెట్టింటి నిరుడు కుప్పేసినాను. అదే ఇది చూడండి, ఇట్లా మాన్ చేపించి ట్రాక్టర్కి కుప్పేస్తున్నా, బాగుందో లేదో చూడండి. కాకపోతే ఇలా కుప్పేస్తున్నాను. ఏం చేసినారంటే మనోళ్ళు మేపండిరా మేపండిరా అంటే గొర్రెలని మేపుకోకుండా సత్తనంతా తీసి తీసి అవతలికి ఇవతలికి పాడేసినారన్న కందికట్టినలా. అందుకు పక్కన పక్కనే వచ్చినట్టుంది, సాలు పక్కనే సాలు పక్కనే రావాలి. లేదంటే ఈ పాటికి సేన్ అయిపో. ఇలా రెండు ఒక్క దాంట్లో ఇలా ఒక్క దాంట్లో పడితే బాగుంటుంది, కానీ పండించలేరు మనోళ్ళు, మేధావులు మన గొర్రెలు. అలాగే ఇదిగో ఇలా ట్రాక్టర్కి మాన్ చేపించి పల్లమాను ఇట్లా చేస్తున్నాను. బాగుందో లేదో చూడండి, వీడియో కూడా పెడతాను అది దిగ్గేది. ఇది ఇట్లా చిన్న ట్రాక్టర్ ఉంది, ఇంకా ఎద్దులు పెట్టడానికి అవకాశం ఉండదేమో నాకు తెలిసి. కాకపోతే ఎద్దులు అమ్మాలనుకున్నా ఉన్నాయి ఎద్దులు కూడా. ఇంకా ఎద్దుల్ని పని పెట్టకూడదు, యంత్రాలతోనే ఒక సంవత్సరం చూడాలనుకున్నా ఎలా ఉంటుందో కృషి చేసి. మీరు కూడా ఇలాంటివి తెచ్చుకొని చేసుకోండి. నేను పెట్టిన దాన్ని బాగుందో లేదో ఒకసారి పూర్తిగా ఈ వీడియోను పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. రైతన్నలరా, రైతన్నలకు అందరికీ ఉపయోగపడుతుందని చేస్తున్నాను.